మమ్మీ ఏం చేస్తున్నావు? నువ్వు అవపడట్లేము నాకు ఇలా.
అవునా? ఇంకో సొరకాయ అయితే తెంచిన.
ఇప్పుడు అవపడుతుంది.
ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇక మా చెట్టు సొరకాయ. నీళ్ళ నుంచి రావట్లేదు అసలు. ఇంకా చూడండి ఎంత బాగుందో సొరకాయ అయితే. ఇప్పుడే తెంచిన సొరకాయ అయితే. ఇల్లైతే రెండు రకాలుగా అయితే సొరకాయలు అయితే ఉన్నాయి. ఇంకో ఇదొకటి, మళ్ళీ చూడండి గుండ్రటిది
అవపడట్లేదు. అవపడదు, అవపడుతుంది.
కనిపిస్తలేదు, గుండ్రటిది. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. కింద కూడా ఒకటి ముదిరిపోయింది ఇక.
గింజలు అయితే అట్లా అనిపిస్తుంది.
మీలో ఎంతమందికి సొరకాయలు అంటే ఇష్టం? నేను పెట్టిన చెట్టు కాబట్టి కాయలు ఇచ్చిందని నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా కర్రీ అయితే చేస్తే పచ్చిమిర్చి వేసి. ఓకే ఫ్రెండ్స్ మరి.